అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ రెడ్డి అట్లూరి. నా ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటినీ మీరు ఆదరించినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. సో అలాగనే నా రాబోయే వీడియోస్ అన్నీ కూడా మీరందరూ ఆదరిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ ముందుకి ఇంకొక కొత్త టాపిక్తో వచ్చాను. అదేంటంటే అసలుకి విల్లా అంటే ఏంటిది, అసలుకి విల్లాస్లో కొంటే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటిది అనేది ఈ విషయం గురించి నేను మీకు సజెషన్ చేస్తాను. నాకున్న ఇన్ఫర్మేషన్ మీ మీతో షేర్ చేస్తాను. అసలుకి విల్లా అనే కల్చర్ అనేది ఈ మధ్య రీసెంట్గా బాగా స్టార్ట్ అయింది. ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ ఇండిపెండెంట్ హౌస్ అనేది హౌస్ అనుకునే వాళ్ళము, కరెక్ట్. అది ఇండిపెండెంట్ హౌస్కి విల్లాకి డిఫరెన్స్ ఏంటంటే, ఈ విల్లా అనే ఈ కమ్యూనిటీలో, విల్లా కమ్యూనిటీలో ఏమవుతుందంటే ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ. సో దీంట్లో ఏంటంటే twenty four by seven security ఉంటుంది, సీసీ కెమెరాస్ ఉంటాయి, అన్నీ కూడా ఏంటంటే ప్రతి విల్లా కూడా ఏంటంటే ఒకే రకంగా కనపడుతుంది అన్నమాట. దీంట్లో ఫెసిలిటీస్ అన్నీ కూడా క్లబ్ హౌస్ ఇస్తారు, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, రైట్, గార్డెన్స్ ఉంటాయి, పార్క్స్ ఉంటాయి, చిల్డ్రన్ ఏరియా ఉంటుంది. సో అన్ని ఫెసిలిటీస్తో మీకు ఈ విల్లా కమ్యూనిటీలో విల్లా తీసుకోవాల్సి తీసుకోవడం జరుగుతుంది. అదే మనము ఇండిపెండెంట్ హౌస్ అనుకోండి, మీ ఇల్లు ఒక రకంగా ఉంటుంది, మీ పక్కన ఇల్లు ఇంకొక రకంగా ఉంటుంది, మీ లేకపోతే ఇంకొక ఇల్లు ఇంకొక విధంగా ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉంటాయి. ప్లస్ మరలా మీకు కావాల్సిన ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, మీకు జిమ్ కానివ్వండి, లేకపోతే ఒక పూల్ కానివ్వండి, స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, ఒక క్లబ్ హౌస్ కానివ్వండి, లేకపోతే ఆ క్లబ్ హౌస్లో గెస్ట్ రూమ్స్ కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే కొద్దిగా మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఇండిపెండెంట్ హౌసే, ఇది కూడా విల్లా కూడా ఇండిపెండెంట్ హౌసే. కాకపోతే ఏంటంటే ఈ విల్లా కమ్యూనిటీలో ఏమవుతుందంటే, ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఏమవుతుందంటే మీరు మీ సెక్యూరిటీ గురించి ఆలోచించుకోవాల్సిన పని ఉండదు. ఇండిపెండెంట్ హౌస్ అనుకోండి, మీరే ఓన్గా మీ ఇంటికి మీరు సీసీ కెమెరాస్ పెట్టించుకోవాల్సి ఉంటుంది, మీ సెక్యూరిటీ అనేది మీరే చూసుకోవాల్సి ఉంటుంది. అదే ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా వెళ్ళారా అనేది ఈ ట్రాకింగ్ అనేది మన ఇండిపెండెంట్ హౌసెస్లో కొంచెం జరగటం అనేది కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఎవరైనా కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఏంటంటే ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఇద్దరు పెద్దవాళ్ళే ఉన్నారు, వాళ్ళకి ఏదన్నా సరే సపోర్ట్ కావాలి అంటే ఇండిపెండెంట్ హౌసెస్లో కొంచెం తక్కువ ఉంటుంది. అదే సపోర్టు మనకి గేటెడ్ కమ్యూనిటీలో అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఏంటంటే మనకి ఒక ఫార్మసీ ఉంటుంది, ఒక చిన్న మనకి కావాల్సిన సూపర్ మార్కెట్ ఉంటుంది. అక్కడ మనకి ఇంకా కొంచెం వీలైతే కనుక మనకి డైలీనో లేకపోతే వీక్లీ వన్స్ మనకి ఒక డాక్టర్ వచ్చేసి రెసిడెంట్ డాక్టర్ అక్కడ ఉండేసి ఎవరికైనా సరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాళ్ళు అక్కడ కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్ బేసికల్లీ ఏంటంటే ఇవి చిన్న చిన్న మనకి కొంచెం డిఫరెన్సెస్ అనమాట. ఎవరైతే నాకు సేఫ్టీ కావాలి, సెక్యూరిటీ కావాలి, రైట్, నాకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అని అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ విల్లా గేటెడ్ కమ్యూనిటీ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ అవన్నీ ఏమక్కర్లేదు, ఇవన్నీ కూడా నేనే చూసుకోగలుగుతాను, నా సేఫ్టీ నేనే చూసుకోగలుగుతాను, నా సెక్యూరిటీ నేనే చూసుకోగలుగుతాను అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ ఇండిపెండెంట్ హౌసెస్ అనేది వాళ్ళకి ఇది బాగా వర్కౌట్ అవుతుంది. రేట్ విషయంలో తీసుకుంటే మనకి ఈ ఇండిపెండెంట్ హౌసెస్ వచ్చేసి ఇప్పుడు మనకి ఈ ఓఆర్ఆర్కి కొంచెం దగ్గరలో కొద్దిగా అంటే ఇటు ఘట్కేసరి కానివ్వండి, లేకపోతే ఇటు కొంపల్లి వైపు కానివ్వండి, లేకపోతే ఇటు ఇటు కీసర వైపు కానివ్వండి, సో ఈ ఏరియాస్లో ఏంటంటే కొంచెం ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి కల్చర్ కొంచెం బాగా పెరుగుతుంది. మనకి ఎస్పెషల్లీ విల్లా కమ్యూనిటీస్ కావాలి అని అనుకుంటే మనము పెట్టే రేటును బట్టేసేసి మనం కొంచెం ఎక్కువ ఒక పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు పెట్టగలము అని అనుకుంటే మనకి వెస్ట్ వైపు మనకి విల్లా కమ్యూనిటీస్ ఎక్కువ ఉన్నాయి. లేదు నా బడ్జెట్ అంత లేదు, నేను ఒక నాకు ఒక రెండు కోట్లు మూడు కోట్లలో నాకు ఒక విల్లా కావాలి అని అని అనుకున్న వాళ్ళకి మనకి ఇటు ఈ శ్రీశైలం హైవే, మన ఈ తుక్కుగూడ ఈ ఏరియాస్ వచ్చేసి పెదగోల్కొండ కానీ, తుక్కుగూడ కానీ, లేకపోతే ఇటు కొంపల్లి వైపు కానీ మనకి ఈ ఏరియాస్లో మనకి ఈ విల్లా కమ్యూనిటీస్ అనేది ఈ మధ్య కాలంలో బాగా పెరిగినాయి అన్నమాట. ఎస్పెషల్లీ ఇటు మనకి గో పెదగోల్కొండ కానివ్వండి, ఈ తుక్కుగూడ వైపు కానివ్వండి, ఇటు మనకి కొంచెం విల్లాస్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇటువైపు హై రైజ్ రావడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే పక్కనే హడా ఉంటుంది, హడా జోన్ ఉంటుంది కాబట్టి Hyderabad urban development authority zone. So ఇది నా హడా జోన్ అంటే నథింగ్ బట్ ఫ్లయింగ్ జోన్ అనుకోండి మన భాషలో. సో ఇక్కడ ఏంటంటే హై రైజ్ రా వచ్చే ఛాన్సెస్ అయితే మాత్రం కొంచెం తక్కువ ఉన్నాయి. సో అందుకని ఏంటంటే ఈ ఏరియాస్లో పెదగోల్కొండ, ఇటు మన తుక్కుగూడ, ఇటు కొంపల్లి వైపు ఈ ఏరియాస్లో ఏంటంటే మనకి మనకి అందుబాటు ధరలో ఒక మూడు కోట్లు నాలుగు కోట్లలో, లేదు అనుకుంటే కొంచెం దూరం వెళ్తే మనకి ఈ మోకిల్లా, ఇటు శంకరపల్లి ఈ రూట్లో కూడా కొంచెం మనకి విల్లా కమ్యూనిటీస్ ఇటువైపు కొంచెం హై రైజ్ కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి. ఇటు మనకి ఓఆర్ఆర్ కనెక్టివిటీ కూడా ఉంటుంది కాబట్టి ఈ కొంపల్లి కానీ లేకపోతే ఇటు మనకి ఈ పెదగోల్కొండ కానీ తుక్కుగూడ కానీ ఈ ఏరియాస్లో కొద్దిగా మనకి గేటెడ్ విల్లా కమ్యూనిటీస్ కొద్దిగా ఎఫోర్డబుల్ ప్రైసెస్లో పీస్ఫుల్గా ఉండే లొకేషన్స్లో ఇక్కడ మనకి వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లేదు నాకు ఇండిపెండెంట్ హౌసెస్ కావాలి అనుకోండి, ఇండిపెండెంట్ హౌసెస్ ఏంటంటే ఒక వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో, ఎందుకంటే మనకి ఈ విత్ ఇన్ the ఓఆర్ఆర్లో ఎక్కడైనా కానీ ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్కి తక్కువ ఎక్కడ గజం లేదు కాబట్టి ఆ కాస్టే, ల్యాండ్ కాస్టే కనీసం మనకి ఒక ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ దానికి అవుతుంది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ తీసుకుంటే. దాంట్లో మనకి కన్స్ట్రక్షన్ ఒక thirty thirty lakhs forty lakhs వేసుకుంటే అరౌండ్ వన్ సిఆర్లో మనకి ఒక ఇండిపెండెంట్ హౌస్ ఈ ఓఆర్ఆర్ లోపల వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి మనకి. సో ఎవరికి ఎవరికి కావాల్సిన వాళ్ళకి వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టేసేసి, వాళ్ళ బడ్జెట్ని బట్టేసేసి, నాకు ఇండిపెండెంట్ హౌస్ కావాలా లేకపోతే నాకు విల్లా కావాలా అన్నదాన్ని మీరు కంపేర్ చేసుకోవచ్చు. కానీ ఇండిపెండెంట్ హౌస్ మీద మీరు will ఇండిపెండెంట్ హౌస్ కంటే కూడా విల్లా రేటు కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకోసం అంటే ఇక్కడ మనకి ఈ విల్లా కమ్యూనిటీలో ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫెసిలిటీస్ ఎక్కువ ఇస్తారు. మనకి ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి, మనకి ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉంటుంది, కన్స్ట్రక్షన్ ఏరియా కొంచెం తక్కువ ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ కొంచెం రేటు కూడా ఎక్కువగానే ఉంటుంది. సో మీ రిక్వైర్మెంట్ ఏంటిది అని మీరు కనుక నన్ను కాంటాక్ట్ చేసి చెప్పగలిగారు అంటే కనుక నేను మీకు రైట్ సజెషన్ ఇవ్వగలుగుతాను. మీకు ఎవరికైనా కానీ ఎటువంటి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు కాంటాక్ట్ చేసి మీరు ఎటువంటి అడ్వైజ్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గరే తీసుకోవాలని ఏం లేదు, మా ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా ఉంది. నా దగ్గర లేకపోయినా కానీ నేను వాళ్ళకి సజెషన్ చేయగలుగుతాను, మీకు ఒక మంచి ప్రాపర్టీ ఇప్పించగలుగుతాను. రిక్వైర్మెంట్ ఏంటిది అనేది నాకు చెప్పగలిగారు అంటే కనుక నేను మీకు ఒక రైట్ ప్రాపర్టీ అనేది నేను ఇవ్వగలుగుతాను. Thank you, thank you very much.